నమస్కారం. మీ మిరప పంట కాయ దశల్లో ఉందా? అయితే మీ మిరప పంటను ఆశించి నష్టపరిచే కాయతొలుచు పురుగు లేదా శనగపచ్చు పురుగు, ఈ పురుగు గనక మీ మిరప పంటను ఆశించినట్లయితే కాయ లోపల రంధ్రాలు చేసి గింజలను తింటుంది. దీని ద్వారా కాయ నాణ్యత తగ్గి మార్కెట్లో మీ మిరప ధర గణనీయంగా పడిపోయి మీకు నష్టాలను మిగుస్తుంది. ఈ నష్టాన్ని అరికట్టాలంటే ట్రాపికల్ ఆగ్రో కంపెనీ వారి hikima ఈ మందును లీటర్ నీటికి ఒక ఎంఎల్ ద్వారా పిచికారీ చేసుకోవడం ద్వారా మీ మిరప పంట నష్టపరిచే కాయతొలుచు పురుగు లేదా శనగపచ్చ పురుగు నివారణను తక్షణం ఆపి మార్కెట్లో మీ మిరపకు మంచి ధరను పెంచుతుంది. అలాగే దిగుబడిని కూడా పెంపొందిస్తుంది. ఇందులో మూడు రకాల టెక్నికల్స్ కలిగి ఉంటాయి. ఇమామెక్టెమ్ బెంజెట్, క్లోరాంత్రనిలీప్రోల్, డెల్టామిథ్రిన్. ఈ మూడు కాంబినేషన్ ఉండడం ద్వారా అన్ని రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. ఉదాహరణకు శనగ మరియు కంది, అలాగే వేరుశనగ, వంకాయ, బెండకాయ, టమోటా అనేక రకాల పంటల్లో ఉపయోగించవచ్చు. లీటర్ నీటికి ఒక ఎంఎల్ ద్వారా ఉపయోగించుకోవాలి.